నా మన గౌరవ శాసనసభ్యులు ఈరోజు మన కార్యక్రమానికి రావడం జరిగింది. మేడం టార్చ్ని ముందుకు పట్టుకుని తెలంగాణ దీపికగా తెలంగాణ క్రీడల్లో మున్ముందుకు పోవాలనే సదుద్దేశంతో ఈరోజు మేడం తన ఎంటైర్ బిజీ షెడ్యూల్లో ఈరోజు క్రీడలకు అత్యంత ప్రాముఖ్యతనిస్తూ మేడం రావడం జరిగింది. మా I request madam to deliver a few minutes on the eve of torch rally.
ముందుగా సత్తుపల్లి పట్టణ వాస్తవ్యులకి, సత్తుపల్లి మండల ప్రజలందరికీ తెలియ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ తెలియజేయండి ఏంటంటే, మన సీఎం రేవంత్ రెడ్డి గారు పిల్లలలో మరి మానసిక వికాసం, మరి హెల్త్ కూడా ఇంప్రూవ్ అవ్వాలని, ఓన్లీ చదువులు, ర్యాంకులు, ఆ మానసిక ఒత్తిడితో పిల్లలు నలిగిపోతున్నారు. అలా కాకుండా క్రీడలు కూడా ప్రాధాన్యత ఇచ్చి మరి మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో మంచి క్రీడాకారులని, అంటే ప్రతిభ ఉంది మన పిల్లల్లో, కానీ మనం ప్రోత్సహించట్లేదని ఆ ఉద్దేశంలో మనకి యంగ్ ఇండియా స్పోర్ట్స్ అకాడమీ కూడా స్టార్ట్ చేశారు. అదే విధంగా గ్రామ గ్రామాల నుంచి నిజంగా ఎవరైతే పిల్లలు నైపుణ్యత ఉన్నారో మరి ఇంటర్నేషనల్ లెవెల్ స్థాయిలో, ఒలింపిక్స్ స్థాయిలో పోటీ పడగల సత్తా ఉన్న క్రీడాకారులని వాళ్ళని గుర్తించి వాళ్ళ ప్రతిభను వెలుగులోకి తీసుకురావడానికి ఈ రోజు మనం సీఎం కప్ పోటీలు నిర్వహించడం జరుగుతా ఉంది. అందుకు అందులో భాగంగా ఈ రోజు మనం జనవరి పదిహేడు నుంచి కూడా మరి ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి లెవెల్లో మనం సీఎం కప్ పోటీలు నిర్వహించడం జరుగుతా ఉంది. అన్ని క్రీడల్లో కూడా మరి తల్లిదండ్రులు కూడా పిల్లల్ని ప్రోత్సహించాలి. అలాగే మన స్కూలు టీచర్స్, ఉపాధ్యాయులు అందరూ, హెడ్ మాస్టర్స్ అందరూ కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ సీఎం కప్ ఈ క్రీడలను ప్రోత్సహించి పిల్లలందరిలో వాళ్ళలో ఉన్న ప్రతిభా పాటవాలు వెలికి తీయాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు మండల్ లెవెల్, మండల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు స్టేట్ లెవెల్, స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్, తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్ కూడా ఈ పిల్లలు కూడా మనం ప్రోత్సహించడం జరుగుతుంది. ఇందులో మనం గనక మంచి మెడల్స్ అయి సాధించుకొని మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు అందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, అలాగే క్రీడల్లో మన దేశానికి మెడల్స్ తీసుకొచ్చిన వాళ్ళందరికీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. మనం సీఎం గారు ఎంతో ప్రోత్సాహం ఇస్తూ వారికి మంచి జాబ్స్ ఇవ్వడం కానీ, వాళ్ళకి మంచిగా ప్రోత్సాహాలు ఇవ్వడం కానీ చేస్తున్నారు కనుక మన పిల్లల్ని కూడా మనం అలా తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.